నల్గొండ పట్టణం అసద్ నగర్ సపూరా గార్డెన్ వద్ద ప్రతిష్ఠించిన వినాయక విగ్రహం వద్ద గణేష్ నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాలలో భాగంగా భక్తులకు అన్నప్రసాద వితరణ చేశారు. నల్గొండ పట్టణంలోని అసద్ నగర్ సపూరా గార్డెన్ వద్ద ప్రతిష్ఠించిన వినాయక విగ్రహం వద్ద గణేష్ నవరాత్రి ఉత్సవాలలో భాగంగా భక్తులకు అన్నప్రసాద వితరణ చేశారు. ఉత్సవ కమిటీ సభ్యుడు డాక్టర్ ఓరుగంటి శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరై అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో కిషన్, పాండురంగారావు, బొడ్డుపల్లి నరసింహ, నారబోయిన నరసింహ, మదనపోయిన వెంకన్న, పెద్దగోని శ్రీను, మేడి వినోద్ కుమార్, సాయి, విజయలక్ష్మి, రాధ, సుమ, సరిత తదితరులు పాల్గొన్నారు.
గేమ్స్.
అది ఉన్నాయా? ఒక ఫ్యాన్ ఆడబెట్టి మన మీద పెట్టి బెంచ్ మీద గ్లాసులు పెడితే అయిపోతుంది కదా. ఓకే, పిల్లలు.
గ్లాసులు పెట్టలేదా? గ్లాసులు కట్టలేదు.
జరుపుకుంటున్న మహిళా సోదరులందరికీ పేరు పేరున వారి కుటుంబ సభ్యులందరికీ.
ఈరోజు నల్గొండ నగర గణేష్ ఉత్సవ సమితి మెంబర్స్ ఇక్కడ సఫూరా గార్డెన్స్ యొక్క పక్కన వినాయకుని నవరాత్రుల సెలబ్రేషన్స్కి మేము ఇక్కడికి వచ్చాము. సో ఇక్కడ ఎంతో భక్తి శ్రద్ధలతో ప్రతి ఒక్కరూ ఎంతో శోభాయమానంతో ఇక్కడ సెలబ్రేట్ చేసుకుంటున్నారు. సో ఇక్కడ ఈ యొక్క రోజు అన్నదాన కార్యక్రమము చాలా ఘనంగా జరుపుకుంటున్నారు. మేము ఈ యొక్క గణేష్ ఉత్సవ సమితి చెప్పబోయేది ఏమిటంటే, ప్రతి ఒక్క విగ్రహం దగ్గర మన యొక్క సంస్కృతి సంప్రదాయాల్ని తెలిపేలా మన యొక్క పిల్లలకి, ఈ యొక్క భావి తరాలకి ప్రతి ఒక్కరూ మన హిందుత్వం గురించి, మన యొక్క రిలీజియన్ గురించి, అదేవిధంగా మన సంస్కృతి సంప్రదాయాల గురించి తెలియజేయాలని మేము కోరుకుంటున్నాము. సాంస్కృతిక కార్యక్రమాలు, భజనలు, కోలాటాలు, భగవద్గీత పారాయణం ఇలాంటి కార్యక్రమాలకు ప్రతి ఒక్కరిని ప్రోత్సహించాలని మా యొక్క గణేష్ ఉత్సవ సమితి కోరుకుంటున్నారు. శోభాయాత్రలో ప్రతి ఒక్కరూ పాల్గొనాలని మేము కోరుతున్నాం.
గణేష్ ఉత్సవ సమితి కమిటీ నుంచి ఇక్కడ సఫరా గార్డెన్ పక్కన ఉన్న విగ్రహం దగ్గర అన్నదాన కార్యక్రమంలో పాల్గొంటూ ప్రతి ఒక్క భక్తులకి చేయు విన్నపము ఏమనగా, శాంతియుత వాతావరణంలో మంచి ప్రోగ్రాం చేస్తూ ఎటువంటి ప్రాబ్లమ్స్ వచ్చినా గణేష్ నిమజ్జన సమితి మెంబర్స్కి ఇమీడియట్గా ఇంటిమేట్ చేయాలని వేడుకుంటున్నాం.